లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ అయ్యింది. సోరకాయ పకోడి ఎలా చేయాలో వీడియో చూద్దాం. ముందుగానే సోరకాయను నా గీరుకున్నాం. ఇందులో శనగపిండి పోసుకోవాలి, ఒక పిరికెడు బియ్యం పిండి పోసుకోవాలి. ఎందుకంటే పకోడి కరకరలాడాలంటే బియ్యం పిండి పోయాలి. ఒక చెంచాడు కారపొడి వేసుకోవాలి, చిక్కెడంతా తినే సోడా, తగినంత ఉప్పు, ఒక చెంచాడు జీలకర్ర, ఒక చెంచాడు ఓమ, రెండు చెంచాల ధనియాలు. సొరకాయను తురుముకున్నాం. ఆ తురుముతోటే ఇప్పుడు ఈ పిండిని మెత్తగా విసుక్కోవాలి. తురుముకు సరిపోయేంతనే పిండి పోసుకోవాలి. ఇలా పిండి విసికి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన ముకుడు పెట్టుకున్నాం. అందులో కొంచెం నూనె పోసుకున్నాం. ఇప్పుడు నూనె వేడైన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు వేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని ఇలానే వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యన మర్రేస్తూ ఉండాలి. ఇప్పుడు ఇది గోల్డెన్ కలర్ వచ్చింది. ఇవి తీసి వేరే ప్లేట్లు వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే కాల్చుకోవాలి. తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది.